अपने हाथों स्वयं कर रहे स्वयं का सत्यानाश। सभी की आयु के दिन दिन घटते जाते हैं, हम कथा सुनाते हैं। सत्य सनातन धर्म की तुमको बात बताते हैं, हम कथा सुनाते हैं। हर वेदों में हर ग्रंथों में गाय को कहा महान। वेद शास्त्री लोग करते हैं गुणगान। श्री राम की जन्म धरा गौ माता की थी, प्रतिदिन जाकर उस स्थल पर दूध गिराती थी। खाटू धाम के शीश निकला शीश जहां, प्रतिदिन दूध पि ऐसी पावन गौ माता को क्यों ठुकराते हैं, हम कथा सुनाते हैं। सत्य सनातन धर्म की तुमको बात बताते हैं।
అరుణాచలం అరుణాచలం వస్తుంది.
హైదరాబాద్ లో ఇరవై రెండో తారీఖు మొత్తం యావత్ దేశం చూడాలి, ఆ విధంగా మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం. కాబట్టి హైదరాబాద్ చాలా ఇంపార్టెంట్.
రాంబాబు ఫోన్ అక్కడ ఇచ్చిందా?
సప్త గోవులతో పాదయాత్ర. ఇక్కడ గురుస్వామి సుబ్బారావు గారు ఈరోజు పాపం ఆయన మనసు ఎంత గొప్ప మనసు, పూజలు ఉంటే కూడా క్యాన్సల్ చేసి ఫస్ట్ మనకి ఇది ముఖ్యమని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి రిసీవ్ చేసుకొని వస్తున్నారు.
మీ అదృష్టం స్వామి మనకి, ఎందుకంటే బాలకృష్ణ గురుస్వామి.
రండి గురుస్వామి, మీరు
రండి స్వామి, స్వామి రండి. మూడు నెలలు.
అయ్యప్ప ఈరోజు ఎనభై ఒక్క రోజు తర్వాత బిక్నూర్ మండలానికి చేరుకోవడం జరిగింది. ఒక గొప్ప హృదయంతో మా సుబ్బారావు గురుస్వామి ఇక్కడ వీరు ఈరోజు ఎటువంటి అయ్యప్ప పూజలు కానీ వద్దు, మన స్వామి వస్తున్నాడు, మనందరం రావాలని చెప్పి అక్కడి నుంచి మమ్మల్ని ఎదుర్కొని గోమాతతోని ఈ దేవాలయం వరకు దాదాపు ఒక మూడు కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నారు ఈ అందరు అయ్యప్ప స్వాములు. దీనికి తోడుగా ఈరోజు నాకు ఎంతో సంతోషకరము మా రవీందర్ స్వామి, రవీందర్ రెడ్డి స్వామి నిజంగా హైందవ దేవాలయ పరిరక్షణ సమితి, అదేవిధంగా మా నరసింహస్వామి వంద కిలోమీటర్లు దూరం నుంచి ఇక్కడికి హైదరాబాద్ నుంచి వాళ్ళు రావడం జరిగి చాలా సంతోషం అనిపిస్తుంది. మీ పాదయాత్రలో మిమ్మల్ని ఈరోజు చూడాలని చెప్పి ఎంత దూరంకి వెళ్ళి ఈ సోదరులందరూ కూడా హైందవ ధర్మాన్ని రక్షిస్తున్న మహాయోధులు వీళ్ళందరూ ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరి గుండెల్లో ఒకటే నినాదం, గోరక్షణ ధర్మ పరిరక్షణ.
ఈ రెండు జరగాలన్నదే ప్రతి ఒక్కరి నినాదం. ప్రతి అయ్యప్ప స్వామి కూడా ధర్మాన్ని పరీక్ష పరిరక్షించాలి. ప్రతి హిందూ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరి బాధ్యత ఈ గోవును రక్షించాలి స్వామి. గోవు లేకపోతే సనాతన ధర్మమే లేదు. అలాంటి ధర్మాన్ని రక్షించాలి. ఈ గోమాతతోనే మీరు కూడా ఈ పాదయాత్రలో భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ భారత్ మాతాకి జై, గో మాతాకి జై, గో మాతాకి.
ఈరోజు శ్రీ బాలకృష్ణ గురుస్వామి గారు ఏదైతే సంకల్పం చేసినారో గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలి, ఈ గోవును రక్షించినప్పుడే ఈ దేశం బాగుపడుతుందని చెప్పి గతంలో హైదరాబాద్ నుంచి ఢిల్లీకి మరియు హైదరాబాద్ నుంచి అరుణాచలము ఎన్నో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇప్పుడు కన్యాకుమారి నుంచి సారీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేయడము చాలా గొప్ప విషయము. గతంలో మనము చూసినట్టయితే మన కంచి పీఠాధిపతి స్వామివారు కూడా దేశ పాదయాత్ర చేశారు, ప్రపంచమంతా దేశమంతా కూడా. కానీ ఇవాళ మన గురుస్వామి కేవలం గోవు కోసమే ఈ యొక్క ఇంత పెద్ద పాదయాత్ర చేసారు. వారికి పేరు పేరు ధన్యవాదాలు. ఆ గోమాత ఆశీర్వాదంతోనే ఇవాళ ఇన్ని కిలోమీటర్లు నడిచి ఇవాళ బిక్నూరుకి రావడం జరిగింది. ఇప్పుడు హైందవ సంఘాల ఐక్యవేదిక వారికి ఎన్నంటి మొదటి నుంచి ఉన్నాం, ఇప్పుడు కూడా ఉంటాం. ఈవెన్ గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు కూడా మేము బాలకృష్ణ గురుస్వామితో ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ బిక్నూరు అయ్యప్ప స్వాములు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. స్వామివారికి ఆరాధ్యం ఇచ్చు మన స్వాగతం పలికి గొప్పగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన వారికి కూడా అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
మాతాకి జై, జై శ్రీరామ్. ముందుగా జై గోమాత, జై గోమాత. ఈ సృష్టిలో మన ప్రాణాలకి జీవనాధారం గంగమ్మ ఎంత విలువైందో మనం బ్రతకడానికి కూడా గోవు అంతే అవసరం. తల్లి తర్వాత మన తల్లి. అలాంటి గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని కొన్ని సంవత్సరాల నుంచి బాలకృష్ణ గురుస్వామి గారు నిరంతరాయంగా తన ప్రాణాలను ప్రాణంగా పెట్టి కూడా పాదయాత్ర చేస్తూ ఉన్నారు. నిజంగా అది పూర్వజన్మ సుకృతం. ఇలాంటి అదృష్టం అందరికీ రాదు. కానీ వీరికి తోడుగా మనందరం ఉండాలి. గోవును జాతీయ ప్రాణిగా చేసే వరకు కూడా మనందరం కూడా కలిసి ఐకమత్యంగా ఇలాంటి వారికి మనం సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా గోవు అనేది మన తల్లి లాంటిది. గోవును ఖచ్చితంగా జాతీయ ప్రాణిగా ప్రకటించుకోవాలని అందరి గుండెలో ఈ సంకల్పం రావాలని, వీరి యొక్క స్ఫూర్తిని తీసుకొని మనము భవిష్యత్తులో కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి బోలో, గంగా మయ్యాకి, తులసి మయ్యాకి, గౌ మాతాకి జై శ్రీరామ్.
గౌతమ మహర్షి ఎంత తపస్సు చేసిండో.
గోమాతను రక్షించడానికి, ఈ పర్యావరణాన్ని కాపాడడానికి మీరు ఒక ఋషిలాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా చిన్నది, మీరు చేసేది చాలా గొప్పది. సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించబడుతుంది మీరు చేసేటువంటి ప్రయత్నం. యావత్తు భారతదేశంలోనే ఉన్నారు గోమాతను రక్షించాలని. గోమాత బాగుంటే పర్యావరణం బాగుంటుంది, పర్యావరణం బాగుంటే పంటలు బాగుంటాయి, పంటలు బాగుంటే చెట్లు బాగుంటాయి, చెట్లు బాగుంటే జనాలు బాగుంటారు, జనాలు బాగుంటే సృష్టి అంతా బాగుంటుంది.
మీ ఫోన్ అట్లా కాదు. ఆర్తి
గౌ మాతాకి, గౌ మాతాకి, గంగా మయ్యాకి, గౌ మాతాకి, తులసి మాతాకి.
చాలు.
సిద్ధు మంచిది.
దండి ఫోన్.
మీ మనసున్న మంచి మనసు
ఉండండి గురుస్వామి, ఉండండి, ఉండండి గురుస్వామి, ఉండండి, ఉండండి గురుస్వామి, ఉండండి.
ఇక్కడ ఇక్కడ నువ్వు ఎన్నో గోవుల కోసము తాపత్రయపడిన వ్యక్తి. అప్పట్లో తబేలాకు పోతున్న గోవులను రక్షించిన మహానుభావుడు. ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టి వందల గోవులు రక్షించిన స్వామి.
వేల వందల గోవులు రక్షించాడు రవీందర్ రెడ్డి గారు, హైందవ సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు, దేవాలయ పరిరక్షణ అధ్యక్షుడు.
అంత రక్షించిన స్వామి ఈరోజు నిజంగా ధర్మం కోసం ఇంకా వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తున్నారు. తన్ మన్ ధన్ అన్ని విధాలుగా చేస్తున్న వ్యక్తులు నిజంగా చాలా సంతోషం.
మీ ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం అంతే.
మంచి ఉన్నత స్థాయిలో నీలాంటి వాళ్ళు వస్తే ధర్మం బతుకుతుంది స్వామి.
అనే షాలు ఇంకా
చాలు
రాంబాబు ఇక్కడ కరుణాకర్
సతీష్ స్వామిని కదా స్వామి, సతీష్ స్వామి నాతో గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళు నాతో
ఇంకా
హలో రండి
నవ్వుతున్నారు లోపలి.
సార్. మన స్వామి సిద్ధుస్వామి.
సిద్ధు.
జై గోమాతాకి, గో మాతాకి,
ఇంకా మన వాళ్ళు ఉన్నారు స్వామి.
మన ఏమన్నా
హేమంత్ స్వామి ఫస్ట్ నుంచి మీతో వచ్చే స్వాములు.
ఆవు కారు ఆవు కారు ఒకరు ఉన్నారు. మీరు కూడా చేరేసుకుంటే ఒక ఫోటో దిగాం.
పాజ్ చేయాలి.
वरिष्ठनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। भद्रं कर्णेभिः शृणुयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गैस्तुष्टुवागुंसस्तनूभिर्व्यशेमहि देवहितं जदायुः। शतमिन्नु शरदो वन्ति देवा यत्र नक्षत्रा माता सपिता सपुत्रः विश्वे देवः अदितिः पञ्चजना अदितिर्जातमदितिर्जनितवं माद्योः शान्तिरन्तरिक्षगुं शान्तिपृथिवीः शान्तिरापः शान्तिरोषधयः शान्तिः वनस्पतयः शान्तिर्विश्वे देवाः शान्तिब्रह्म शान्तिः सर्वगुं शान्तिः शान्तिरेव शान्तिः सामा शान्तिरेधि यतो यतः समीहसे ततो नो अभयं कुरु शन्नः कुरु प्रजाभ्यो भयं नः पशुभ्यः शान्तिर्सर्वारिष्ट शान्तिर्भवतु।
ఇట్లుంటే ఒకటి వస్తుంది.
की श्रीवरचस्वमायुष्यमारोग्यमाविदाक्षधं धान्यं संवत्सरं दीर्घमायुः।
జీవితాలలో మార్పు, మా గురువులుగా మా బాధ్యత మీ మీ జీవితాల్లో వెలుగు నింపడమే.
వీడియో మాట్లాడుతుంది కదా.
నా పేరు బాలకృష్ణ గురుస్వామి. నేను ముప్పై రెండు సంవత్సరాల పైగా అయ్యప్ప దీక్షలు చేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి శబరిమలకు నడుచుకుంటూ వెళ్తాను స్వామి. ఒకటే ఈ స్వాములకు అందరికీ ధర్మం కోసం తెలవాలి, అదేవిధంగా ఈ దీక్ష నియమావళి తెలవాలి. రాబోయే రోజుల్లో మన దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అయ్యప్ప స్వాములది అని చెప్పి చెప్పడానికి ఈ పాదయాత్ర స్వామి ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరి కర్తవ్యం స్వామి, ప్రతి అయ్యప్ప కూడా మనము విభూతి పెట్టుకోవాలంటే ఆవు పేడ కావాలి, అభిషేకం చేయాలంటే ఆవు పాలు కావాలి, ఆవు పెరుగు. అదేవిధంగా నలభై ఒక్క రోజు మండల కాల దీక్ష చేసిన తర్వాత మన కుటుంబ సభ్యులందరూ వారి బాధలు చెప్పుకుంటూ మన ఆత్మాని ఆజ్యాన్ని పోస్తారు. ఒక కొబ్బరికాయ ఇరుముడు ఎందుకు కట్టుకుంటామంటే ఆ కొబ్బరికాయ అనేది మన శరీరం. ఈ శరీరంలో ఉన్న అహంకారం, ఆ బూరుని తీసేసి అందులో మన ఆత్మ అనే ఆజ్యాన్ని, ఆ ఆజ్యం పోస్తాం. మన ఆత్మను స్వామి వారికి అభిషేకం చేస్తాం. ఆత్మను స్వామివారిలో మనం అభిషేకం చేసి ఆత్మను పరమాత్మలో కలిపి మళ్ళా కొబ్బరికాయలను ఎందుకు మనం భస్మ అక్కడ భస్మ హోమగుండంలో ఇస్తాము? అక్కడ మన శరీరాన్ని కాల్చేస్తాం, మనం మనలో ఉన్న ఆహారాన్ని విడేస్తాం. ఇది ఈ ఇరుముడి కట్టడానికి కూడా ప్రతి దానికి ఒక అర్థం ఉన్న స్వామి. మనము బంగారం రేట్లు ఇప్పుడు నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, బంగారు కుండలో ఎందుకు తీసుకోలేకపోతున్నా ఇరుముడి? ఎవరైనా ఎందుకు నెత్తి మీద పెట్టుకొని ఇరుముడి తీసుకెళ్ళాలి? ఆ రోజు పులిపాలకు పోతున్నప్పుడు స్వామి అయ్యప్పకు తండ్రి పందలరాజు ఏం చేస్తారంటే, అయ్యా నువ్వు పులిపాలకు పోతున్నాం, సాయం సంధ్య వేళల్లో పూజ చేసుకోవడానికి కానీ నువ్వు కొంచెం ఆహార పదార్థాలు తినడానికి ఉంటుందని చెప్పి ఒక దాంట్లో ఆహార పదార్థాలు, ఒక దాంట్లో పూజా ద్రవ్యాలు వేసి రెండు ముడులు కట్టి ఆయన నెల నెత్తి మీద పెట్టిండు. ఆ ఇరుముడి ఆ జ్ఞాపకార్థం ఇవాళ మనం అదే విధంగా ఒక దాంట్లో కొంచెం ఆహార పదార్థాలు పూజా ద్రవ్యాలు పెట్టుకొని మనం పవిత్రమైన నెయ్యిని మనం ఒకటి ఆలోచించాలి. ఏంటంటే మనం వేల రూపాయలు పెట్టి ఆ శబరిమలకి వెళ్తున్నాం, లక్షల రూపాయలు పెట్టి పూజలు చేస్తున్నాం. మనం స్వామి వారికి డైరెక్ట్గా మనం ఇచ్చేది ఏంటి చెప్పండి? ఆ నెయ్యి స్వచ్ఛమైన దేశీ వాలి ఆవు నెయ్యి తాగండి స్వామి. దయచేసి అర్థం చేసుకోండి, మనం వాడుతున్నదల్లా జెర్సీ ఆవు నెయ్యి, అది విషం. ఐదు వందలు ఆరు వందల కిలో నెయ్యి నెయ్యి కాదు స్వామి. ఒక కిలో నెయ్యి తయారు కావాలంటే ముప్పై లీటర్ల ఆవు పాలు పడుతుంది. వాస్తవంగా నాకు కూడా అంటే నాకు తెలిసి కొంచెం లేట్ అయిపోయింది, అయినా ఇప్పుడు ఒక ఆరేడు సంవత్సరాలుగా నేను స్వచ్ఛమైన దేశీ వాలి ఆవు నెయ్యితోనే చేస్తాను. నేను మీకు కూడా ఇప్పుడు జ్ఞానం అనేది అందరికీ అన్నీ రావు, మనకు తెలియనప్పుడు తెలుసుకోవడం. ముప్పై లీటర్ల ఆవు పాలతో ఒక కిలో నెయ్యి తయారవుతుంది. అంటే ఒక లీటర్ ఆవు పాలు ఎంత స్వామి? డెబ్బై రూపాయలు, వంద రూపాయలు, సిటీలో నూట యాభై రూపాయలు ఉంది. అంటే మినిమం మూడు వేల రూపాయలు, ముప్పై లీటర్లు అంటే మూడు వేల రూపాయలు ఆవు నెయ్యి అయిపోతుంది. రెండున్నర వేల నుంచి మూడు వేలు. అంటే మన ఇరుముల్లో ఎంత నెయ్యి పోస్తాం స్వామి ఒక్కొక్కరికి చెప్పండి గురుస్వామి? మూడు వేల చొప్పున మూడు వేల కిలో ఉంటే ఎంత అవుతుంది స్వామి? ఐదు వందల రూపాయలు అవుతుంది, నాలుగు వేలు నాలుగు వందల రూపాయలు అవుతుంది. ఇది స్వచ్ఛమైన దేశీ వాలి ఆవు నెయ్యి తీసుకోండి. అందరికీ గురుశ్రీ ఎవరి నెయ్యి వాళ్ళు మీరు అక్కడ పోయి అడగండి, ఇది స్వచ్ఛమైన దేశీ వాలి ఆవు నెయ్యి. మన దేశీ వాలి ఆవు అంటే మూపురం ఉంటుంది, కింద గంగడోలు ఉంటుంది. అది లేని దేశీ వాలి ఆవు కానే కాదు. ఆ పాలు మన పిల్లలకు పడితే, జెర్సీ ఆవు పాలు పడితే విషం. అది విదేశీయులు మన ఆవును దూరం చేసుకోవడానికి జెర్సీ అనేది తీసుకొచ్చారు. హోలెస్టిన్ అంటారు, జెర్సీ అంటారు. ఈరోజు మన దౌర్భాగ్యం ఏందో, మనం డబ్బులు ఇచ్చి విషాన్ని కొనుక్కుంటున్నాం. దేశీవాలి ఆవుకి ఇయ్యరు. దేశీవాలి ఆవు సైంటిఫిక్గా ప్రూవ్ అయింది, అంత ప్రశస్తం, అంత విలువైనది. చిన్న పిల్లలు మనం అంటాం, అమ్మ మీకు తెలుసు కదా వేడా తల్లి
కాదు స్వామి, మన మన దేశవాళ్ళు కాదు, జెర్సావు జెర్సావు వేడివి
కావుగా తల్లి. బ్రిటిష్ వాడు ఏం చేసిందంటే, చాలా మంది ఏమంటారంటే కడుపుతో ఉన్న పిల్లలకు కానీ వీళ్ళకి పెడితే ఆవు పాలు వేడి అంటారు. ఒకవేళ నిజంగా ఆవు పాలు వేడైతే మూడు రోజుల పిల్లలకు మనం ఎందుకు తాగిపిస్తాం పెద్ద?
కాదు, మన మన
తల్లి లేనప్పుడు మనం ఆవు పాలు ఏ ఆవు పాలే పడతాం కదా, బర్రె పాలు పడతాం కదా.
ఆవు పాలు పడుతుంది సార్.
ఇదంతా మనల్ని మన నుంచి ఆవును దూరం చేయడానికి చేసిన పన్నాగం ఇది. అయితే ఇది మనం తెలుసుకోవాలి. మన ఆవును దూరం చేసేసారు. ఇప్పుడు ఈ అంత గో సంపద. ఎన్ని ఆవులు ఎక్కువ ఉంటే వారే సంపన్నులు, అవునా? ఇప్పుడు ఎన్ని ఇల్లు ఇల్లులు ఎక్కువ ఉంటాయి? ఇప్పుడు మనము విషాన్ని కొనుక్కొని తింటున్నాం, మన ఆవును దూరం చేసుకున్నాం. గ్రామాల్లో ఎన్ని ఆవులు సస్య శ్యామలంగా ఉండే తల్లి. ఒక ఊరికి వస్తే ఆనందమే వేరు. ఆవు పేడ వాసన, ఆవు మూత్రం వాసన, ఆ దాంతో ఏ రోగాలు రాకపోతుండే. అట్లాంటిది అందరం రోగాలు, అందరి ఇంట్లో చిన్న మెడికల్ షాప్ తయారైపోయింది. సంపాదిస్తున్న డబ్బులో దాదాపు ముప్పై నుంచి నలభై పర్సెంట్ మనం మందులకు పెడుతున్నాం తల్లి. ఎవ్వరూ పట్టించుకుంటున్నారు మన ఆరోగ్యాలు. మన పిల్లలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చిన్న చిన్న పిల్లలకు క్యాన్సర్. ఈ తల్లులు మీరందరూ ఎంతో మీ కుటుంబం కోసం కష్టపడతారు. బ్రెస్ట్ క్యాన్సర్ ఆడవాళ్ళు ఎలాంటి క్యాన్సర్ వస్తుందంటే రాబోయే ఐదు ఏళ్ల తర్వాత ఇంకా చాలా పెద్ద ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అందుకే దానికంటే ముందే మనం మేలుకొని ఆవు మూత్రం ఆవు పేడతో వ్యవసాయం చేసి ఆ పంటలు తిన్నట్టయితే ఆరోగ్యకరంగా బతుకుతాం మనం. అప్పట్లో అవంతా అవసరం ఉంది. ఈరోజు మనం పైసలు డబ్బులున్నా మనం ఆరోగ్యాన్ని మాత్రం కొనుక్కోలేకపోతున్నాం. కాబట్టి మీరు సంపాదించిన డబ్బులు మీ పిల్లలు తిని సక్రమంగా ఆరోగ్యంగా బతకాలన్నా మనం అలాంటి ఆహారం తిందాం స్వామి. భూమి పూర్తిగా రసాయనికాలతో నిండిపోయింది. పది పదిహేను ఏళ్ళ తర్వాత ఈ భూమిపై పంటలు పండడానికి అవకాశం లేదు గురుస్వామి. అన్నం పెట్టినాం మనం. ఈ దేశము అన్నపూర్ణ, మొత్తం ప్రపంచానికి ఇక్కడ నుంచి అన్నం అన్నము బియ్యం అన్ని వస్తువులు ఇక్కడ నుంచి పోతాయి. మనకే ఆహారం లేకపోతే, మనం ముందు జాగ్రత్త ఇప్పుడు పడకపోతే రేపు రాబోయే మన తరం ఈ చిన్న చిన్న పిల్లల పరిస్థితి ఏంది? అందుకు దేశీవాలి గోవులు అంతరించిపోతున్నాయి. ఈ గో సంపత్తి పెరగాలి. ఈ గో సంపత్తితో ఈ భూమి కాపాడబడుతుంది. ఈ భూమికి ఆహారమే ఆవు మూత్రం ఆవు పేడ. ఆహారంతో భూమి సమృద్ధిగా ఉంటే సారవంతమైన పంటలు పండుతాయి. మనం ఆరోగ్యకరంగా అందరం ఉంటాం. ఇదే మా ఆలోచనతో ఈ పాదయాత్ర చేస్తున్నాం. గురుస్వామి, మీరు ఖచ్చితంగా ఈసారి దేశీవాలి ఆవు నెయ్యి నాన్న ఎక్కడ దొరుకుతుందో చూడండి. ఖచ్చితంగా మీరు అది నమ్మకంతో తీసుకోండి. ఎందుకంటే స్వామికి ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో వేదనలు చెప్పి మనం ఆ ఒక్క నెయ్యి పోసినప్పుడు నేను చాలా మంది చూసిన ఆడపిల్లలైతే కళ్ళలో నీళ్ళు తెచ్చుకొని నీళ్లు పెట్టుకొని అంటే వాళ్ళలో ఉన్న బాధ ఆ స్వామికి వినయించుకుంటాం. ఆ కుటుంబంలో ఉన్న బాధ ఏడ్చుకుంటాం. ఆ కన్యస్వామి ఆ కత్తిస్వామి కూడా ఇరుముడి నింపేటప్పుడు ఏడ్చుకుంటా నింపుతాడు ఇరుముడి. ఈ నలభై ఒక్క రోజు దీక్ష చేసిన తర్వాత అది పవిత్రమైంది. అయితే ఆ నెయ్యితో మనం స్వామి వారికి అభిషేకం చేసినట్టే అయితే స్వామి కూడా ఆనందంతో ఉంటారు, జెర్సీతో కాదు. అందుకు నెయ్యి విషయంలో మీరు పర్టికులర్ గా ఉండండి. మీరు చేసే అభిషేకం వల్ల ఆవులు బతుకుతాయి. ఇంట్లో ఆవులు తెచ్చి పెట్టుకోకున్నా సరే మీరు వాడే పాల వల్ల ఇంకా నేను నాలుగు ఆవులు ఉంటే ఇంకో నాలుగు తెచ్చుకుంటా ఎక్కువ.
స్వచ్ఛమైన దేశీ వాళ్ళు ఆవు పాలు తాగండి అమ్మా, పాకెట్ పాలు వద్దు. మీ పిల్లల మేధా శక్తి ఏది పెరగాలన్నా మీరు స్వచ్ఛమైన దేశీవాలి ఆ పాలు, జెర్సీ వద్దు. ఖచ్చితంగా మీరు ఆరోగ్యం కోసం, మీ ఆరోగ్యమే కావాలి. సమాజం ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటుంది, రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుంది, మన దేశ భవిష్యత్తు బాగుంటుంది, ఈ పిల్లలు సమృద్ధిగా పెరుగుతారు. అందుకు మనకు పార్టీలతో సంబంధం లేదు, కులాలతో కులాలతో సంబంధం లేదు. మనం ఈ ధర్మంలో పుట్టినందుకు మన బాధ్యత ఈ భూమిని, ఓ గోవుని రక్షించుకోవడం. बोलो भारत माता की जय, गौ माता की जय, सनातन हिंदू धर्म की जय, जय गौ माता जय। स्वामी
హరిహర సుతనే
స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం స్వామి శరణం, భగవాన్ శరణం భగవతి శరణం, భగవతి శరణం. అయ్యప్ప స్వామి అప్ప అయ్యప్ప ఏకాంతవాస అయ్యప్ప, ఎరిమెలి వాస అయ్యప్ప, విమలవాస అయ్యప్ప, పంచగిరీశ అయ్యప్ప, పరబ్రహ్మరూప అయ్యప్ప, తల్లియు నీవే అయ్యప్ప, తండ్రియు నీవే అయ్యప్ప, గురువు నీవే అయ్యప్ప, దిక్కు మొక్కు అయ్యప్ప, అన్ని నీవై అయ్యప్ప, శాంత స్వరూప అయ్యప్ప, కరుణాసాగర అయ్యప్ప, శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప, పంచగిరీశ అయ్యప్ప, పరబ్రహ్మరూప అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే. అపరాధ రక్షకనే మాతా పితా గురు దైవమే.